నమస్కారం. అడకత్తెరలో పోక చెక్క చందాన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అటు రేవంత్ రెడ్డి ఇటు కేటీఆర్ మధ్యన ఇరుక్కుంది. నిర్ణయం కేంద్ర ప్రభుత్వ కోర్టులో ఉంది. బంతి బాల్ సెంట్రల్ గవర్నమెంట్ కోర్టులో పడిపోయింది. ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకుంటే ఏమవుతుంది? ఈ శేష ప్రశ్నలకు జవాబు చెప్పాల్సింది కేంద్ర ప్రభుత్వమే. మొదటగా అసలు అడకత్తెరలో పోక చెక్క చందాన కేంద్ర ప్రభుత్వం ఎందుకున్నది, ఎందుకు జరిగింది మనం మాట్లాడుకుందాం. మొదటగా ఒక పదిహేను రోజుల క్రితమే బయటకు వచ్చింది, కొద్ది రోజుల క్రితమే కానీ పదిహేను రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం కేటీఆర్ను అరెస్ట్ చేయాలి అవినీతి నిరోధక చట్టం కింద అని చెప్పి దానికి పర్మిషన్ అడుగుతూ గవర్నర్ దగ్గర ఒక పిటిషన్ పెట్టింది, ఒక కాగితం ఇచ్చింది అని సోషల్ మీడియాలో, ఆ తర్వాత మెయిన్ పత్రికల్లో, మెయిన్ మీడియాలో వచ్చింది. ఇది ఎంతవరకు నిజమో కానీ తెలియదు, కానీ ఇది జరిగితే దీని మీద ఎట్లాంటి చర్యలు ఉంటాయి, అసలు అవినీతి నిరోధక చట్టం ఏం చెప్తున్నది, అందులో సెక్షన్ సెవెంటీన్ ఏ ఏం చెప్తుంది, అది కేటీఆర్కి వర్తిస్తుందా లేదా, ఇదంతా వేరే అకాడమిక్ డిస్కషన్. కానీ రాజకీయ పరిణామాలు చూస్తే గవర్నర్ గారు ఇవాళ ఢిల్లీకి వెళ్ళారు. గవర్నర్ ఒక్కరే కాదు, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారితో పాటు ఆయన ఆయన పని మీద ఆయన వెళ్ళారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇవాళ మధ్యాహ్నం వెళ్ళారు. నిన్ననే మరి కేటీఆర్ గారు కూడా కేంద్ర ప్రభుత్వ మన మంత్రి, మన క్యాబినెట్ మంత్రి కలవడానికి ఆయన వెళ్ళారు. అంటే ముగ్గురు అనుకోకుండా ముఖ్యమంత్రి, అట్లానే రేవంత్ రెడ్డి, అట్లాగే బీఆర్ఎస్ ప్రధాన ఏమంటారు వర్కింగ్ ప్రెసిడెంటు, ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఉన్నా కూడా ఆ స్థానాన్ని భర్తీ చేస్తూ మాట్లాడుతున్న కేటీఆర్, కల్వకుంట్ల మన తారక రామారావు, అట్లాగే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ, ఈ ముగ్గురు కూడా ఢిల్లీలో ఇవాళ మధ్యాహ్నం దాకా ఉన్నారు. సరే, మధ్యాహ్నం కేటీఆర్ వెనక్కి వచ్చినా కూడా ఈ పరిణామాల నేపథ్యంలో ఏం జరుగుతుందని ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, ముఖ్యంగా రాజకీయ వర్గాలు. ఇందులో ప్రధానంగా జిష్ణుదేవ్ వర్మ వెళ్ళింది కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఎప్పుడప్పుడు ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు కనుక ఆయన దగ్గర పెండింగ్లో ఉన్న కేటీఆర్ అరెస్టుకు సంబంధించిన ఫైళ్ళు ఏం చేయాలి, పర్మిషన్ ఇవ్వాలా వద్దా అనే దాని మీద వెళ్ళినట్టు ఒక అనుమానం. కనుక రాజకీయ కారణం ఉంది, సాంకేతిక కారణం ఉంది, రెండు కూడా. కనుక కేంద్ర ప్రభుత్వం అదుపా ఆజ్ఞ లేకుండా కేటీఆర్ మీద విచారణకు అనుమతిస్తారా అనే ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం దగ్గర ఈ బంతి అక్కడే ఉన్నది. అంటే కేటీఆర్ మీద పర్మిషన్ ఇవ్వాలా వద్దా అని తేల్చాల్సింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే గవర్నరు రాష్ట్రపతికి, అట్లాగే రాష్ట్రపతి రాజకీయ నిర్ణయాల మీద వెలిబుచ్చరు కదా అభిప్రాయం. కనుక ప్రధానమంత్రి అట్లాగే హోంశాఖ మినిస్టర్ డైరెక్ట్ సరాసరిగా గవర్నర్లు వీళ్ళు బాధ్యత వహిస్తారు కనుక వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళిండి అని ఒక మాట జిష్ణుదేవ్ వర్మ. ఇక రెండోది, కేటీఆర్ ఎందుకు వెళ్ళారు, కేటీఆర్ ఢిల్లీలో ఏం పని అని విమర్శ వస్తున్నప్పుడు కేటీఆర్ ఏమో అమృత్ పథకంలో, తెలంగాణలో జరుగుతున్న అమృత్ పథకంలో టెండర్ల కొను టెండర్ల లో చాలా అవకతవకలు జరిగినాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన బావమరిది సూదిని మనకు జైపాల్ రెడ్డి తమ్ముని కొడుకు తన బావమరిది ఆయన టెండర్లను ఆమోదించారు. రెండున్నర కోట్ల లాభం లేని రెండు కోట్ల లాభం లేని వార్షిక లాభం లేని కంపెనీకి సుమారు పదకొండు వందల రూపాయల కాంట్రాక్టు, పదకొండు వేల కో పదకొండు వందల కోట్ల కాంట్రాక్టు, ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల పని వీళ్ళు చేయడం ఏమిటి? దీనిలో క్విడ్ ప్రోక్రో ఉంది, లాభదాయక పదవుల్లో ఉండి ఇట్లాంటి మన తన అనునాయులకు ఈ ఈ పని చేస్తున్నారు అని చెప్పడం కోసం. అట్లాగే రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన సొంత కంపెనీ కోసం కూడా ఇందులో వాటాలు ఉన్నాయి కనుక ఈ అమృత్ పథకంలో అని అమృత్ పథకంలో ఇక టెండర్లలో గోల్మాల్ గురించి ఒక పిటిషను అక్కడ కేంద్ర కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి కేటీఆర్ గారు పోయి ఇచ్చారు. దీని మీద కూడా ఎవరు నిర్ణయం తీసుకోవాలి? అవినీతిని వెలుగుతీయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. అంటే కేంద్ర మంత్రి దగ్గర ఒక పిటిషన్ పెండింగ్లో ఉంది రేవంత్ రెడ్డి మీద, అట్లానే కేటీఆర్ మీద గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది ఒక పిటిషన్. ఈ రెండు పిటిషన్ల నిర్ణయం తీసుకోవాల్సింది అటు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వారు వారు కూడా ప్రధానమంత్రి సలహాలు ఏదైతే తీసుకోరు కనుక వారు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి, హోంశాఖ మినిస్టర్ వీరందరి సమన్వయంలో సమస్త సమస్త మన సమక్షంలో ఈ రెండు పిటిషన్లు ఉన్నాయి. కనుక నిర్ణయం తీసుకోవాల్సింది బాలి రాజకీయాలు ఇక్కడివి. అంటే రేవంత్ రెడ్డి గారు ఏం ఆరోపిస్తున్నారు? గతంలో ఏది ఆయన మంత్రి పదవిలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు అప్పుడు ఈ రేస్ కార్ల రేస్లో చాలా కుంభకోణాలు పాల్పడ్డాడు. దాదాపు వంద కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. అందులో యాభై ఐదు కోట్ల రూపాయలు అయితే పూర్తిగా కేటీఆర్కు సంబంధించిన అంశం ఉన్నది అని చెప్పి అప్పటి మంత్రి, అప్పటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి, ఆ రేస్ నిర్వహణకు ప్రధాన బాధ్యుడైన కేటీఆర్ మీద అవినీతి నిరోధక చట్టం మీద కేసులు చర్యలు తీసుకుంటా అని చెప్పి దానికి అనుమతి ఇవ్వాల్సిందిగా గవర్నర్ కోరిన పిటిషన్ ఒకటి ఉన్నది. కనుక ఆ పిటిషన్ మీద నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకోవాలి గవర్నర్ ద్వారా. ఇక డైరెక్ట్గా కేంద్ర మంత్రికి, కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఇచ్చిన కేటీఆర్ ఇచ్చిన పిటిషన్ మీద నిర్ణయం తీసుకోవాల్సింది. అంటే దీని మీద అమృత్ పథకంలో టెండర్ల గోల్మాల్ జరిగిందా, రేవంత్ రెడ్డి బంధువులకు క్యాబినెట్ మన చీఫ్ చీఫ్ మినిస్టర్ తర్వాత క్యాబినెట్ మినిస్టర్ అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి బంధువులకు లబ్ధి అనుచిత లబ్ధి చేకూర్చిందా, అనుచిత లాభం చేశారా, ఈ పదవులను అడ్డం పెట్టుకొని లాభదాయక పద అంశాలు ఏమైనా మాట్లా చేశారా, నిర్ణయం తీసుకునే క్రమంలో వాళ్ళు ఏం చేశారు అనే దాని మీద ఇంకోటి పిటిషన్ కేంద్ర ప్రభుత్వం మంత్రి దగ్గర ఉన్నది. ఈ రెండింటి మీద నిర్ణయం తీసుకోవాల్సింది వాళ్ళు తీసుకోవాల్సి ఉన్నది. కనుక ఈ మొత్తం మీద అడకత్తెరలో పోక చెక్క ఎందుకంటున్నానంటే కేంద్ర ప్రభుత్వమే ఈ రెండు పిటిషన్ మీద నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ ఒకటి తీసుకొని ఒకటి తీసుకోకపోతే పక్షపాతం అంటారు. ఉదాహరణ కేటీఆర్ మీద పర్మిషన్ ఇవ్వకపోతే చూసినావా కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అంటారు కాంగ్రెస్ వాళ్ళు. పోనీ కాంగ్రెస్ అవినీతి మీద రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అవినీతి మీద ఒకవేళ విచారణ జరపలేదనుకున్నాం, కాంగ్రెస్ బీ బీజేపీ ఒకటే అని చెప్పి బీఆర్ఎస్ అంటారు. కనుక ఈ రెండు విమర్శలు ఎదుర్కోవాల్సింది ఎవరు? బీజేపీ. ఉమ్మడిగా ఉమ్మడిగా బీజేపీ ఇటు కాంగ్రెస్ వైపా అటు బీఆర్ఎస్ వైపా, లేదు రెండు పక్కల కాదనుకుంటే ఏం చేయాల్సిందంటే రెండింటికి విచారణకు అనుమతి ఇవ్వాలి. ఒకటేమో అమృత్ పథకంలో టెండర్ల గోల్మాల మీద అవినీతికి విచారణ అనుమతి ఇవ్వాలి, రెండోది కేటీఆర్ మీద గవర్నర్ ద్వారా అనుమతి ఇప్పించాలి. ఈ రెండు చేస్తే బీజేపీ సమాన దూరం రెండింటికి పాటించినట్టే లెక్క. ఏ ఒక్కటే నిర్ణయం తీసుకుని ఇంకొకటి పెండింగ్లో పెడితే ఖచ్చితంగా ఈ ఆరోపణలు ఏ టీం ఎవరు బి టీం ఎవరు, గత రెండేళ్లుగా ఏవైతే ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయో అవి మళ్ళా పునరావృతమయ్యే అవకాశం ఉన్నది. కనుక కేంద్ర ప్రభుత్వం జాగ్రత్తగా ఆలోచించి ఈ రెండింటికి అనుమతించి రెండింటికి సమాధానం సమాన దూరం పాటించడమా, రెండిట్లలో నిజమేదో తెలుసుకొని ఒకదానికి అనుమతించి మరి విమర్శల పాలు కావడమా, ఇవన్నీ కూడా కాలమే నిర్ణయిస్తుంది. మరి ప్రధానమంత్రి మోడీ, అమిత్ షా, గవర్నరు, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటో దాన్ని బట్టి రేపటి రాజకీయ పరిణామాలు మనం ఊహించవచ్చు. నమస్కారం.